ఈరోజు నందివాడ మండలం పోలుకొండ గ్రామస్తులందరికీ, అదేవిధంగా ఈ సభలో పాల్గొన్నటువంటి మీ అందరికీ, నాతో పాటు వేదికలు పంచుకున్నటువంటి నాతోటి సహచర ఉద్యమకారులందరికీ, మరి ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని ఈ విధంగా విజయవంతం చేయడానికి ఎంతో కష్టపడినటువంటి అంబేద్కర్ సిద్ధాంత ప్రచారకుడు కోటే రామనాథ్కి నా ప్రత్యేకమైనటువంటి జైభీములు తెలియజేసుకుంటా ఉన్నాను. ఆ విధంగా మరి సభాధ్యక్షత వహించినటువంటి పంతగాని సురేష్ గారికి కూడా ప్రత్యేకమైనటువంటి జైభీములు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈరోజు వక్తలు మాట్లాడుతూ అనేక విషయాలపై వారికి ఉన్నటువంటి జ్ఞానాన్ని బట్టి, వారికి ఉన్నటువంటి అనుభవాన్ని బట్టి అనేక విషయాలపై పరిజ్ఞానంతో, విజ్ఞానంతో ఎన్నో సమస్యల గురించి మీకు వివరించడం జరుగుతూ ఉంది. ఈరోజు మనం ఎక్కడ మాట్లాడినా, ఏ సభలో మాట్లాడినా, ఈ భారతదేశ వ్యాప్తంగా ఏ గ్రామంలో, ఏ రాష్ట్రంలో ఎక్కడ మనం మాట్లాడినప్పటికీ మొట్టమొదటిగా ఈ దేశ పౌరుడైనటువంటి వ్యక్తి ఎవరైనా, వాడు ఏ కులంలో పుట్టినా సరే ఆ నోటి నుంచి రావాల్సినటువంటి మొట్టమొదటి మాట డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఈరోజు ఈ కార్యక్రమం ఇక్కడ నిర్వహించడానికి, ఈ కార్యక్రమం ఈ విధంగా ముందుకు నడిచేటటువంటి స్వేచ్ఛా స్వతంత్రాలను మనకు కలుగు చేసినటువంటి మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఈరోజు ఈ దేశంలో ఈ దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి పార్టీ, ఈ దేశంలో ఉన్నటువంటి వివిధ రాష్ట్రాలలో ఆయా ప్రాంతీయ పార్టీలు కావచ్చు, జాతీయ పార్టీలు కావచ్చు, ఆ రాష్ట్రాలను పరిపాలిస్తున్నటువంటి పార్టీలను మనం మాట్లాడుకుంటూ ఉంటాం. కానీ ఆ పార్టీలన్నిటి యొక్క మనుగడ, ఆ పార్టీల యొక్క జీవిత చరిత్ర, ఆ పార్టీ నాయకుల యొక్క జీవిత చరిత్ర మొత్తము కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నిర్మించినటువంటి భారత రాజ్యాంగం మీద మాత్రమే ఆధారపడి ఉంది అన్న విషయాన్ని ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని కులాల వారు, అన్ని ప్రాంతాల వారు, అన్ని మతాల వారు తెలుసుకోవాలి. ఈరోజు మనం మాట్లాడుకుంటా ఉంటే ఈ దేశంలో ఈ దేశ చరిత్ర కంటే ముందు ఈ దేశంలో ఏదైనా ఒక అంశం గురించి, ఏదైనా ఒక విషయం గురించి, ఏదైనా ఒక సమాచారం గురించి మనం మాట్లాడుకోవాలి అనుకున్నప్పుడు మొట్టమొదటగా ఈ దేశంలో మతం, రాజరికం, వ్యాపారం ఈ మూడిటి మీద ఈ భారతదేశ వ్యవస్థ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగం రాయకముందు ఆ మూడిటి మీద మాత్రమే ఈ దేశ వ్యవస్థ ఉంది. ఎవరికి తెలుసు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ చాలా మందికి మతం, రాజరికం, వ్యాపారం అంటే ఈ మూడు ఎవరి దగ్గర ఉన్నాయి?
మతం బ్రాహ్మణుడి దగ్గర ఉంది. రాజరికం ఎవరి దగ్గర ఉంది? పరిపాలించేటటువంటి రాజుల దగ్గర, పరిపాలించేటటువంటి నాయకుల దగ్గర, పరిపాలించేటటువంటి రాజరికపు వ్యక్తుల దగ్గర. వ్యాపారం ఎవరి దగ్గర ఉంది? ఈరోజు చెప్పాలంటే ఈ రాష్ట్రాలలో, ఈ తెలుగు రాష్ట్రాలలో ఆర్య వైశ్యులుగా ఉన్నటువంటి కోమటి వాళ్ళ దగ్గర వ్యాపారం ఉంది. అలాగే మరికొన్ని రాష్ట్రాల్లో చూసుకుంటా ఉంటే కొంత కొన్ని కులాలు, కానీ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి వ్యాపారం మొత్తం కూడా, వ్యాపార సామ్రాజ్యం మొత్తం కూడా ఆర్య వైశ్యుల గుప్పెట్లో ఉంది. అంటే ఈ దేశం మూడు కులాల మీద, మూడు వర్గాల మీద, మూడు జాతుల మీద, ముగ్గురు వ్యక్తుల మీద ఈ దేశం ఆధారపడి ఉంది. అలాంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి ఈ దేశంలో ఈ రోజున ఎవడైనా వ్యాపారం చేయొచ్చు, ఎవడైనా దేశాన్ని, గ్రామాన్ని, రాజ్యాన్ని పరిపాలించవచ్చు, ఎవడైనా వాడికి నచ్చినటువంటి మతాన్ని ఏ మతమైనా సరే స్వీకరించి వాడికి ఉన్నటువంటి స్వేచ్ఛను బట్టి, స్వతంత్రాన్ని బట్టి వాడు ముందుకు వెళ్ళొచ్చు. ఈ దేశంలో పుట్టినటువంటి ఏ వ్యక్తి అయినా సరే తనకు నచ్చినట్లుగా బతకవచ్చు అని చెప్పి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ తన మాట ద్వారా, తన చూపు ద్వారా, రాజ్యాంగం ద్వారా మనకు అందించినటువంటి మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఈ రోజున దేశంలో ఏ వ్యవస్థలో చూసినా, ఏ రంగంలో చూసినా, ఏ రాజకీయంలో చూసినా మొట్టమొదటిగా గుర్తుంచుకోవాల్సినటువంటి పేరు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఈ రోజున ఈ భారతదేశమే కాదు, ప్రపంచంలో ఉన్నటువంటి దేశాలన్నీ కూడా ఒకే ఒక వ్యక్తి వ్యక్తి వైపు, ఒకే ఒక్కడి వైపు వేలెత్తి చూపిస్తూ అతనే గొప్పవాడు, అతనే జ్ఞానవంతుడు, అతనే మేధావి అని చెప్పి ఎవరినైనా ఈ దే ప్రపంచంలో ఉన్నటువంటి దేశాలన్నీ తలెత్తి చూస్తా ఉన్నాయి అని అంటే ఆ వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ తప్ప మరొక నాయకుడు కాదు. ఈ రోజున మనం చాలా సింపుల్గా ప్రపంచ మేధావి, ప్రపంచ జ్ఞాని అని మనం మాట్లాడుతూ ఉంటాం. అయితే ఈ విషయంలో చాలా మందికి కంపారిజన్ ఉంది, పోలికలు చేస్తా ఉన్నారు. పోలికల్లో కూడా రెండు మాటలు ఉన్నాయి, అది జాగ్రత్తగా వినండి. సమానం, సమానత్వం. చాలా మంది సమానం అనే పదాన్ని, సమానత్వం అనే పదాన్ని రెండు ఒకటే అనుకుంటారు. కాదు, సమానం వేరు, సమానత్వం వేరు. ఈ రోజున ఈ భారతదేశంలో సమానత్వం కలిగినటువంటి వ్యక్తులు చాలా మంది ఉన్నారు. మేధావులు అని చెప్పుకోబడేటటువంటి వ్యక్తులు కూడా చాలా మంది ఉన్నారు. జ్ఞానవంతులు అని చెప్పుకునేటటువంటి వ్యక్తులు కూడా చాలా మంది ఉన్నారు. ఉదాహరణకి ఈ రోజున నేను మాట్లాడేటటువంటి ఈ ఫోన్, ఈ మైక్, దీన్ని కనిపెట్టిన వాడు గొప్పవాడే. తిరిగేటటువంటి కార్లు ఏవైతే ఉన్నా తయారు చేసిన వాడు గొప్పవాడే. విమానాలు తయారు చేసిన వాడు గొప్పవాడే. ఇలా ఈ దేశంలో ఉన్నటువంటి, ఈ వ్యవస్థలో ఉన్నటువంటి, ఈ సమాజంలో ఉన్నటువంటి అనేక పరికరాలు కావచ్చు, అనేక అంశాలు కావచ్చు, అనేక ఉద్యమాలు కావచ్చు, ఇవన్నీ కూడా ఎంతో కొంత మేధావులుగా, జ్ఞానులుగా ఉన్నటువంటి వారు వీటన్నిటిని నిర్మిస్తూ ఉంటారు. కానీ ఈ సమాజంలో ఉన్నటువంటి అసమానతల మీద, ఈ సమాజంలో ఉన్నటువంటి అస్పృశ్యత మీద, ఈ సమాజంలో ఉన్నటువంటి అంటరానితనం మీద, ఈ దేశంలో కమ్ముకుపోయినటువంటి కుల వివక్ష మీద, ఈ దేశంలో ఉన్నటువంటి వివిధ రకాలైనటువంటి అంశాలన్నిటిని మీద ప్రయోగాత్మకంగా ప్రయోగం చేసి అన్నిటి మీద విజయం సాధించి ఈ దేశంలో అగ్రగామిగా, ఈ ప్రపంచంలోనే ఉన్నతుడిగా, ప్రపంచంలోనే జ్ఞానిగా, ప్రపంచంలోనే విజ్ఞానిగా ఉన్నటువంటి ఏకైక వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. కాబట్టి ఇలాంటి గొప్ప వ్యక్తి, మహోన్నతమైనటువంటి వ్యక్తి, చరిత్రకారుడైనటువంటి వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్కి ఇందాక మనం చెప్పుకున్నటువంటి వ్యక్తులందరికీ పోలికే ఉండదు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్తో కంపారిజన్ చేసుకునేవాడు ఈ దేశంలోనే కాదు ప్రపంచంలోనే ఎక్కడా లేడు. మీరు గమనించినట్లయితే ఈ భారతదేశ వ్యవస్థలో రాజ్యాంగం రాసిన తర్వాత ఎప్పుడూ కూడా మనం అంబేద్కర్ గురించి మాట్లాడుకుంటూ ఉంటాం. రాజ్యాంగం రాసిన తర్వాత మాత్రమే అంబేద్కర్ ఈ దేశానికి ఏదో సాధించాడు, ఏదో చేశాడు అని చెప్తా ఉంటామా చెప్తా ఉంటారని మీరు అనుకుంటా ఉంటారు. అంటే ఈ సమాజంలో ఉన్నటువంటి వ్యక్తులు రాజ్యాంగం రాయక ముందే కాదు, రాజ్యాంగం రాయక ము రాయక ముందు కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ దేశం కోసం, ఈ దేశంలో ఉన్నటువంటి వ్యవస్థల కోసం, ఈ దేశంలో ఉన్నటువంటి అస్పృశ్యత అంటరానితనం కోసం, ఈ దేశంలో ఉన్నటువంటి వివిధ పలు అంశాల మీద ఎన్నో పరీక్షలు చేసినటువంటి, ఎన్నో ప్రయోగాత్మకమైనటువంటి అంశాలన్నింటినీ కూడా ముందుకు తీసుకెళ్ళినటువంటి వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. మనకు రాజ్యాంగం నిర్మించిన తర్వాత రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా రాజ్యాంగం నిర్మించిన తర్వాత పక్కన పెట్టేద్దాం. కానీ రాజ్యాంగం రాయకముందే రూపాయి గురించి, ఈ దేశంలో ఉన్నటువంటి ఫైనాన్షియల్ ఆర్థిక సంస్థ గురించి, ఈ దేశంలో ఉన్నటువంటి ఈ దేశంలో ఈ ఆర్థిక వ్యవస్థ గురించి మొట్టమొదటగా ప్రయోగాత్మకంగా ఆ యొక్క ఫైనాన్షియల్ ఆర్థిక పరమైనటువంటి అంశాలన్నిటి గురించి క్షుణ్ణంగా పరిశీలన చేసినటువంటి ఈ దేశ వ్యవస్థకి కారకుడైనటువంటి వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. అందుకనే ఈ దేశంలో ఎకనామికల్ అవార్డు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్కి ఒక్కడికి మాత్రమే ఉంది. అంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం రాయక ముందే ఈ దేశం కోసం, ఈ సమాజం కోసం, ఈ దేశంలో ఉన్నటువంటి అస్పృశ్యత కలిగినటువంటి కులాలన్నిటి కోసం, అంటే ఇవి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలతో పాటు ఈ రోజు ఈ రాష్ట్రంలో మేము గొప్పవాళ్ళం అని చెప్పుకోబడేటటువంటి కమ్మ, కాపు, రెడ్డి వీళ్ళందరి కోసం కూడా కష్టపడిన వాడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఈ విషయం ప్రత్యేకంగా ఎందుకు చెప్పామంటే కొన్ని కులాల వారు ఈ రోజున ఎవరైతే అస్పృశ్యతలుగా ఉన్నారో, ఎవరైతే అంటరానితనంగా ఉన్నారో వీరి కొన్ని కులాలు మాత్రమే ఉన్నాయి అని చెప్పేటటువంటి మనుగడలో ఒక వ్యూహాత్మకంగా ఉండేటువంటి వ్యక్తులకు తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజు ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఎవరైతే బ్రాహ్మణ, ఎవరైతే రాజు, ఎవరైతే ఆర్యవైశ్యులు వీళ్ళు తప్ప ఈ దేశంలో ఉన్నటువంటి వివిధ వేల కులాలు మొత్తం కూడా అంటరాని కులాలే. అలాంటి అంటరాని కులాలన్నింటినీ ఈ రోజున ఎన్నో కులాలని ఈ భారతదేశంలో ఉన్నటువంటి ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో గద్దెనెక్కించి ఎంతో మందిని ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, మంత్రులుగా, ప్రధానమంత్రులుగా, ముఖ్యమంత్రులుగా, రాష్ట్రపతిగా ఈ రోజున ఈ దేశంలో పరిపాలిస్తా ఉన్నారు అని అంటే దానికి కారణం ఏకైక వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఆయన నియమించినటువంటి, ఆయన నిర్మించినటువంటి రాజ్యాంగం ద్వారా ఒక మార్గదర్శకుడిగా, ఒక నిఘంటువుగా, ఒక రూపకర్తగా, ఒక సృష్టికర్తగా ఈ దేశాన్ని ఆయన చనిపోయినా సరే బ్రతికి ఉన్న ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలో ఆ విధంగా రాజ్యాంగం ద్వారా ఆయన బ్రతికే ఈ దేశాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. కానీ అలాంటి రాజ్యాంగం, అలాంటి గొప్ప ఆయుధం, అలాంటి గొప్ప వస్తువు మన దగ్గర ఉన్నప్పటికి కూడా ఈ రోజున ఇంకా వివక్షతో, ఇంకా ఎన్నో ఇబ్బందులు పడేటటువంటి కులాలు ఈరోజు చెప్పుకోవటానికి, కులం పేరు చెప్పుకోవటానికి ఏదోగా ఇబ్బంది పడేటటువంటి కులాలు ఇంకా మనుగడతో ఈ విధంగా ఇబ్బందులు పడుతూ ఉన్నాయి అని అంటే దానికి కారణం ఈ దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి రాజకీయ వ్యవస్థ. నేను ఇంకో మాట చెప్పి ముగిస్తాను. ఈ దేశంలో ఏ రాష్ట్రమైనా తీసుకోండి, ఈ దేశంలో ఉన్నటువంటి వందల రాజకీయ పార్టీలు ఏ పార్టీ అయినా తీసుకోండి, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగం ద్వారా ఆయా రాష్ట్రాల్లో ఉన్నటువంటి నిష్పత్తిని బట్టి, ఆయా రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేల సీట్లను బట్టి రిజర్వేషన్ పరంగా ఏదైతే రిజర్వేషన్లో ఈ ఎస్సీలకు కావచ్చు, ఎస్టీలకు కావచ్చు, రిజర్వేషన్ ఫలాల ద్వారా, రిజర్వేషన్ ద్వారా ఆ ఎమ్మెల్యే స్థానాలు కల్పించబడ్డాయో అవి తప్ప ఒక బీసీ అతను నిలబడేటటువంటి ప్రదేశంలో కానీ, లేదు జనరల్ కోటాలో ఉన్నటువంటి వివిధ కులాల వారు మేము గొప్పవారు అని చెప్పుకోబడేటటువంటి కులాల సైతం నిలబడేటటువంటి పదవుల్లో ఎక్కడైనా ఒక మాలనో, ఒక మాదిగనో, ఒక రెల్లినో, ఒక యానాదినో, ఒక ఎరికలనో ఎవరినైనా తీసుకువెళ్ళి ఆయా స్థానాల్లో నిలబెట్టి ఒక్క స్థానమన్నా గెలిపించుకున్నటువంటి పరిస్థితి కానీ, నిలబెట్టినటువంటి పరిస్థితి కానీ ఈ భారతదేశంలో ఉన్నటువంటి ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఏ రాష్ట్రమైనా ఎవడైనా ఏ రాజకీయ పార్టీ అయినా చేసిందా అని ఈ సభావేదికగా అడుగుతా ఉన్నాం. ఎక్కడా చేయలేదు. అంటే ఆయా రాష్ట్రాల్లో ఏ ముఖ్యమంత్రి ఉన్నా, ఏ రాజకీయ పార్టీ ఉన్నా, ఎవడు ఉన్నా, ఏ కులపవాడు ఉన్నా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నిర్మించినటువంటి ఆ రాజ్యాంగం ద్వారా వచ్చినటువంటి రిజర్వేషన్ ఫలాలు ఏవైతే ఉన్నాయో ఆ ఫలాలకు సంబంధించినటువంటి ఆయా స్థానాల్లో మాత్రమే ఆ కులాలకు సంబంధించినటువంటి వ్యక్తులకి ప్రాధాన్యత కలిగిస్తున్నారు తప్ప ఎవడైనా ఆధిపత్యం ఉన్న చోట, వేరే కులం వాడు ఉన్న చోట ఈ కులాలకు సంబంధించినటువంటి వ్యక్తులకి ఎవరికైనా నిలబెట్టినటువంటి పరిస్థితి ఈ దేశ చరిత్రలో లేదు. అంటే రాజ్యాంగం రాసిన దాన్ని బట్టి మనం ఆలోచించుకుంటా ఉందాం. రిజర్వేషన్ల గురించి మాట్లాడుతూ ఉంటారు. అంబేద్కర్ కొన్ని కులాలకు మాత్రమే రిజర్వేషన్లు రాశారు. ఎస్ రైట్, రిజర్వేషన్లు రాసిన కులాలు ఉండే రిజర్వేషన్ రాశారు, ఒప్పుకుందాం. ఈరోజు మనం అడుగుతా ఉన్నాం ఈ సభా వేదికగా, ఒక IT రంగం ఉంది. IT రంగంలో ఏ కులం వాడు ఉన్నాడు? సాఫ్ట్వేర్ కంపెనీలు ఎవడై ఉండే?
అన్ని అలాగే ఉన్నాయా?
ఫార్మాస్యూటికల్ రంగం ఉంది.
అన్ని అలాగే ఉన్నాయి.
కెమికల్స్కి సంబంధించి, డ్రగ్గిస్ట్కి సంబంధించి, హాస్పిటల్స్కి సంబంధించి ఏ కులపవాడి ఉన్నాయి?
మొత్తం మొత్తం అలాగే ఉన్నాయి.
ఆటోమొబైల్ రంగం చూసుకుందాం, దాంట్లో ఎవడున్నాడు?
మొత్తం ఆడవాడు
ఆయిల్ గ్యాస్ చూసుకుందాం, ఎవడున్నాడు?
మొత్తం ఆడవాడు
ఇట్లా ఈ దేశంలో ఉన్నటువంటి వివిధ రకాలైనటువంటి వ్యాపార సంస్థలన్నీ ఈరోజు ఈ దేశంలో టీవీ ఛానల్స్ ఉన్నాయి. టీవీ ఛానల్స్ అన్నీ ఎవరి ఉన్నాయి?
ఆడీగా మొత్తం కూడా అదేగా
ఆ లెక్కన ఈ విధంగా ఈ భారతదేశంలో ఉన్నటువంటి వివిధ రంగాలన్నీ కూడా మీ గుప్పిట్లో పెట్టుకుని మీ దగ్గరే పెట్టుకున్నప్పుడు రిజర్వేషన్ ఈ దేశంలో అత్యధికమైనటువంటి రిజర్వేషన్, ఆ రిజర్వేషన్ ద్వారా అత్యధికమైనటువంటి లాభాలు, ఆ లాభాల ద్వారా వందల కోట్లు, వేల కోట్లు, లక్షల కోట్లు దాచుకుని బ్యాంకుల్లో, స్విస్ బ్యాంకుల్లో దాచుకున్నటువంటి కులాలు ఏమున్నాయి? అంటే రిజర్వేషన్ మీకుందా? లేదనుకుంటే రిజర్వేషన్ ఫలానా వాళ్ళకే ఉంది అని చెప్పి ఏడుస్తున్నటువంటి ఆ కులాల వారికి ఈ రిజర్వేషన్ పొందేటటువంటి అతి చిన్న రిజర్వేషన్ పొందేటటువంటి వాళ్ళకి వీళ్ళ దగ్గర వందల లక్షల వేల కోట్లు ఉన్నాయని మీ కళ్ళకేమన్నా వేరేగా కనపడతా ఉన్నాయా అని ఈ సభ వేదికగా అడుగుతా ఉన్నాం.
అలాగే ఉంది కృష్ణ
ఈ దేశ చరిత్ర, ఈ దేశంలో ఉన్నటువంటి ఏ కులపవాడైనా ఎక్కడా కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇది నా కులానికి సంబంధించి, నా జాతికి సంబంధించి, నాకు సంబంధించింది అని ఎక్కడా కూడా ఆయన ఏ సందర్భంలో ఒక్క మాట కూడా మాట్లాడలేదు.
నా జాతికి చచ్చినారు.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పంతొమ్మిది వందల పదమూడు పదిహేను నుంచి పంతొమ్మిది వందల ముప్పై రెండు ముప్పై మూడు ముప్పై నాలుగు వరకు మొట్టమొదటిసారి ఈ దేశ వ్యవస్థకి గురించి, ఈ దేశ ఫైనాన్షియల్ గురించి ఒక సిస్టమేటికల్గా ఒక ప్రఫారం తయారు చేసి బ్రిటిష్ వాళ్ళ దగ్గర పెట్టే సమయానికి అతని వయసు ఇరవై నాలుగు సంవత్సరాలు. అంటే ఎంత మేధస్సు కలిగితే చేయగలుగుతాడు ఆ విషయాన్ని. ఈ రోజున చాలా మంది ఇక్కడ ఇందాక ఇందాక కూడా చాలా మంది చిన్నపిల్లలు కనపడ్డా ఉన్నారు. అంబేద్కర్, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ సమాజంలో ఎదిగిన తర్వాత, సమాజంలో కొంత చదువుకున్న తర్వాత ఈ సమాజంలో అన్ని పరిశీలన చేసేది కాదు. ఆయన చిన్ననాటి నుంచే ఈ దేశంలోనే కాదు ప్రపంచంలోనే అంబేద్కర్ అనే వ్యక్తి ఒక పుట్టుకే ఈ దేశానికి కాదు ఈ ప్రపంచానికే ఒక వరం. ప్రపంచంలో ఉన్నటువంటి దేశాల అధినేతలందరూ కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వైపు చూస్తారు.
ప్రపంచ మేధావి,
కానీ ఈ దేశ దరిద్రం, ఈ దేశంలో ఈ సమాజంలో ఉన్నటువంటి దరిద్రం, ఈ దేశంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు, ఈ దేశంలో ఉన్నటువంటి అధికార యంత్రాంగం, ఈ దేశంలో ఉన్నటువంటి వివిధ కులాల, మతాల, వర్గాల, ప్రాంతాలకు చెందిన వారందరూ కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ని మర్చిపోతా ఉన్నారు.
ప్రపంచ మేధావి.
కానీ దేశం మర్చిపోవచ్చు. ఈ దేశంలో ఏ దేశానికైతే ఆయన కష్టపడ్డాడో, ఏ దేశం కోసం అయితే సేవ చేశాడో, ఏ దేశం కోసం అయితే తన జీవితాన్ని అంకితం చేశాడో అలాంటి దేశం ఆయన మర్చిపోయినా కానీ ఈ ప్రపంచంలో ఉన్నటువంటి మిగతా దాదాపు నూట తొంభై ఐదు దేశాల పైగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ని గుర్తుంచుకుంటున్నాయి అని అంటే ఆయన ఖ్యాతి, ఆయన కీర్తి ఎంత గొప్పది అనేది కూడా ఈ దేశంలో ఉన్నటువంటి, ఈ దేశంలో పుట్టినటువంటి ప్రతి పౌరుడు తన ఆత్మసాక్షిగా ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ దేశంలో నేను అడుగుతా ఉన్నా, ఇందాక పెద్దలు చెప్పినట్టు ఈ దేశంలో ఆడు ఏ కులం వాడైనా ఎవడైనా వాడు వేసేటటువంటి ఆ ఓటు అనే ఆయుధాన్ని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పెట్టినటువంటి భిక్ష. ఈ రోజు కూడా ఈ దేశంలో ఈ వ్యవస్థ నడుస్తుంది అని అంటే భారత రాజ్యాంగం ద్వారా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పెట్టినటువంటి భిక్ష. అలాంటి మహనీయుడి గురించి అనేక సందర్భాల్లో మనం మాట్లాడుకుంటూ ఆ మాకు తెలిసినటువంటి కొన్ని విషయాలని మీ అందరికీ పంచుకోవడానికి ఈ శబ్ద యంత్రం ద్వారా అనేక మంది, కొంతమంది బయటికి రాలేకపోవచ్చు, అయినప్పటికీ కూడా ఏం చెప్తున్నారు ఏం చేస్తున్నారని లోపల నుంచి వినే పరిస్థితి కొంతమందికి ఉంటుంది. కొన్ని కులాల వారు ఉంటారు, ఆ సభ మనది కాదు, మనం అక్కడికి వెళ్ళలేం, కానీ ఏమి చెబుతున్నారు అని చెప్పి చెవులు ఆలకించి చూసేటటువంటి కులాలు ఉన్నాయి. కానీ ఈ రోజున ఈ దేశంలో ఆ అంశం దగ్గరకు వచ్చేటడికి కులపరమైనటువంటి అంశం కాకపోయినప్పటికీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విషయంలో ఈ దేశంలో ఏ కులం వాడైనా సరే, ఎట్టి పరిస్థితుల్లో ఏ క్షణంలో సరే జీవితం మొత్తంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ దగ్గర శిరస్సు వంచి బ్రతకాల్సిందని తెలియజేస్తూ ఈ సభకు నన్ను ఇక్కడికి ఆహ్వానించినటువంటి ఈ గ్రామస్తులకి, కోటే రామనాథ్ గారికి ప్రత్యేకమైనటువంటి నా యొక్క జై భీములు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై భీమ్.